అందుకోసం ఇట్లా చేయి పెడతాను నేను. మందు ఎక్కువ అవుతుంది.
స్టార్ట్.
నిన్న మా ప్రియతమ నాయకులు డిసిసి అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జనగామ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి పైన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఆమ్దాల మల్లారెడ్డి గారు అనుచితమైన వ్యాఖ్యలు మతిస్థిమితం కోల్పోయే విధంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సార్లు చేసినటువంటి ఏ ఒక్క ఆరోపణను కూడా నిరూపించినటువంటి సిపిఎం పార్టీ నాయకులు మల్లారెడ్డి గారు నిన్న కొమరవెల్లి మండల కేంద్రంలో ప్రెస్ మీట్ పెట్టి ప్రతాప్ రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినట్లు నోరు జారినటువంటి పరిస్థితి ఉంది. సిపిఎం పార్టీ నాయకులకి అదేవిధంగా జిల్లా కార్యదర్శిగా ఉన్నటువంటి మల్లారెడ్డి గారికి ఒకటే హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. మీరు ముందు ప్రతాప్ రెడ్డి గారిని ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసి పిచ్చాసుపత్రికి పంపించాలని మాట్లాడినరో ప్రతాప్ రెడ్డి గారి మీద మాట్లాడే ముందు మీరు మీ కళ్ళను ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో చూయించుకోవాలి. ఎందుకంటే జనగామలో ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ కూడా నిరంతరం ప్రజల మధ్యలో వండుకుంటూ ప్రజల కోసం పనిచేసుకుంటూ ప్రజల కష్టసుఖాల్లో పాల్పంచుకుంటున్నటువంటి నాయకులు మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు. నియోజకవర్గంలో ఇప్పటికే కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్నటువంటి నాయకుడు. ప్రతి గ్రామానికి పది నుంచి ఐదు నుంచి పది లక్షల రూపాయలు నిధులిచ్చి మున్సిపాలిటీలకు ఇరవై కోట్ల వరకు నిధులిచ్చి డెవలప్ చేస్తున్నటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి మీద ఏదో బట్టగాల్చి మీదేసే విధంగా ప్రతిరోజు ఏదో పనిగట్టుకొని కావాల్చుకొని మీరు విమర్శలు చేస్తూ ఉన్నారు. మీరు గత పది నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన ఏ ఒక్క ఆరోపణ కూడా నిరూపించలేదు. మీరు ఇల్లు మీద ఆరోపణలు చేసిర్రు, భూదాన్ భూముల మీద ఆరోపణలు చేసిండ్రు, ఆయన ఆ భూములు ఆక్రమించిన ఆరోపణలు చేసిర్రు. ఏ ఒక్క ఆరోపణ మీద కూడా మీరు నిరూపించకుండా పదే పదే తప్పుడు ప్రచారాలు, తప్పుడు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. మేము ఖబర్దార్ ఒకటే విషయం చెప్పదలుచుకున్నాము, మీరు కనుక ప్రతాప్ రెడ్డి గారి జోలికి వస్తే, ప్రతాప్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తే మీకు రాబోయే రోజుల్లో పుట్టగతులు ఉండవు. ఒకటే చెప్పదలుచుకున్నాం, నీ సొంత ప్రయోజనాల కోసం పార్టీని పణంగా పెట్టి పార్టీని వాడుకొని నిజాయితీగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలని అడ్డం పెట్టుకొని మీరు మీ పార్టీని నడపాలని చూస్తున్నారు. దయచేసి చెప్తున్నాము, సిపిఎం పార్టీ సిద్ధాంతాలకు అను అనుగుణంగా సిపిఎం పార్టీ సిద్ధాంతాలకు అనుకూలంగా మీరు పనిచేసుకుంటే మీ పార్టీకి ఏమైనా పుట్టగతులు ఉంటాయి. ఇదే రకంగా వ్యక్తిగతంగా స్వార్థం కోసం మీరు మాట్లాడితే ఈ షాట్ల తౌడు పోసి కుట్రల కుట్లాడే విధంగా మీరు చేస్తే మీరు చేసేటువంటి భాగవతాలన్నీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు చూస్తూ ఉన్నారు. మీ మీద ఇప్పటికే మీ పార్టీలో కూడా అంతర్గతంగా ముసలం స్టార్ట్ అయింది. మేము మా నాయకుడి మీద ఆరోపణలు చేస్తే మీ బండారం కూడా బయట పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా ప్రతాప్ రెడ్డి గారికి మీరు చేసినటువంటి ఆరోపణలకు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలి. క్షమాపణ కనుక చెప్పకుంటే మీకు రాబోయే కాలంలో బుద్ధి చెప్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు పాలక మండలిలో ఈయన అధికారికంగా పాల్గొన్నారంటారు, రైతు వేదికలలో అధికారికంగా పాల్గొంటారు. కాంగ్రెస్ పార్టీ పదవులు ఇచ్చేదాన్ని మీరు డిసైడ్ చేయడానికి మీరెవరు? కాంగ్రెస్ పార్టీలో డీసీసీ అధ్యక్షులు, మా రాష్ట్ర అధ్యక్షులు మా పార్టీలో ఇచ్చే పదవులు, మా పార్టీలో ఇచ్చుకునేటువంటి నామినేటెడ్ పోస్టులు మేము ఇచ్చుకుంటాం, మా నాయకులు ఇస్తారు. మా పార్టీలో పోస్టులు ఇచ్చేదాన్ని కూడా మీరు డిసైడ్ చేయడానికి మీరెవరు? మా పార్టీ మీద శ్రద్ధ పెట్టే బదులు, మా నాయకుని మీద దృష్టి పెట్టే బదులు మీ పార్టీ అభివృద్ధి కోసము, మీ కోసము, మీ పార్టీ ఎదుగుదల కోసము అభివృద్ధి మీద దృష్టి పెట్ట.